హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏదో మారుమూల పల్లెటూరు కాదు. ఇది మనం నిత్యం పూజించేటటువంటి పరమశివుడు నిలవైనటువంటి ప్రాంతమైన శ్రీశైలం. ఇక్కడ పాతాళ గంగకు నడవలేని భక్తులు వాహనం ద్వారా వెళ్ళాలి అనుకుంటే ఎంత కష్టమో ఈ రోడ్డు చూడండి ఒక్కసారి. టూ వీలర్ మీద వెళ్ళటం ఎంతో కొంత సింపుల్ అయి ఉండొచ్చు. మేబీ ఆటోలో కానీ కారులో కానీ వెళ్ళాలి అనుకుంటే రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఒకప్పుడు ఇదే రోడ్డు మీద దర్జాగా వెళ్ళి వాహనాలను శుభ్రం చేసుకుని మరి శ్రీశైలంకి సంబంధించినటువంటి గుర్తులైనటువంటి శివలింగము, నాగేంద్రుడు అటువంటి వాటిల్ని మన వాహనాలపై చిహ్నాలుగా వేయించుకునే కళాకారులు కూడా ఉండేవారు ఆ రోజుల్లో ఈ రోడ్డు చివరిలో పాతాళ గంగకు సమీపంలో. కానీ ఈ రోజున టూ వీలర్ మీద వెళ్ళటానికి ఎంత భయం వేసింది అంటే వెళ్ళటానికి నానా కష్టాలు పడ్డాము. కానీ బతుకును పండించుకోవడానికి, బతుకు జీవనం సాగించుకోవటానికి ఆటో వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళు మనని ఇంకా గట్టిగా చెప్పాలి అంటే వాళ్ళ బతుకు తెరువు కోసం ఆటో పాడైపోయినా కడుపు నిండితే చాలు, ఒక రూపాయి వచ్చిద్ది కదా అని చెప్పి సేవ చేస్తున్నారేమో. కానీ ఒక్కసారి నా బైక్ని తీసుకెళ్తే నాకు అర్థమైంది ఏంటంటే నాలుగైదు సార్లు మనం వెళ్ళాము అంటే ఖచ్చితంగా బైక్ రిపేర్ రావటం ఖచ్చితం. చూడండి బైక్ వాళ్ళు ఎంత ఆలోచిస్తూ ఉన్నారో, బురదలోకి దిగి అక్కడ ఏ గోతి ఉండిద్దో, ఏం పంచర్ అయిద్దో, ఈ స్థితిలో ఉన్నటువంటి రోడ్లోకి వచ్చి పంచర్ వేసేవాడు ఎవడో కూడా తెలియని స్థితిలో ఉంది.
ఇది ఒకప్పుడు బాగున్న రోడ్డే, కానీ ఈ అధ్వాన స్థితికి ఎందుకు వచ్చిందో తెలియదు. ఆటోలు చూడండి, మూడు ఉన్నాయి, మూడు కాదు నాలుగు ఉన్నాయి. ఈ నాలుగైదు ఆటోలే మేబీ తిరుగుతూ ఉండొచ్చు. మిగతా వాళ్ళు రిపేర్లకు అయ్యేటటువంటి ఖర్చు కంటే మనం సంపాదించేది ఏమీ ఎక్కువ కావట్లేదు అని చెప్పి మానుకుని ఉండొచ్చు. మనం దాదాపు పాతాళ గంగకు సమీపంలోకి వచ్చేసాము. ఇక్కడ రోప్ వే కూడా ఉంది. ఇక్కడ దాకే రోప్ వే ఉండిద్ది, కానీ ఇక్కడ నుంచి నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ ఎంత అయితే ఉండిద్దో అంత దిగితే కానీ మనం పాతాళ గంగను చేరుకోలేము. చూడండి, రోప్ వేకి సంబంధించినటువంటి వే అనేది చూపిస్తూ ఉన్నాను. ఇక్కడి నుంచి దిగినా కానీ కనీసం మూడు నాలుగు అంతస్తులు దిగువకు చేరుకుంటే కానీ మనం పాతాళ గంగని స్నానం చేయటానికి వీలు కాదు. ఒక భక్తుడైతే, భయ్యా భయ్యా ప్లీజ్ మీకు బైక్ ఉంది కదా, నన్ను పైన డ్రాప్ చేయండి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తా అన్నాడు. కాదు భయ్యా, ఆటోలు ఉన్నాయి, వాళ్ళైతే తక్కువ రేటుకు తీసుకెళ్తారు, వాళ్ళతో మాట్లాడుకోండి అని చెప్పి మేము అయితే పాతాళ గంగకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ రోప్వే అనేది కూడా నిర్మించారు, కానీ అది అంత పెద్ద సక్సెస్ ఏం కాదు అని చెప్పి ఈ జనాలను చూడండి ఎంతమంది క్యూలో వెయిట్ చేస్తూ ఉన్నారో. కనీసం ఆ రోప్వేలో వీళ్ళు వెయిట్ చేసే టైం కనీసం ముప్పావు గంట, మినిమం అయితే అరగంట పట్టచ్చు. మనం అయితే బైక్లో వచ్చాం కాబట్టి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మెట్లు దిగి వెళ్తూ ఉన్నాము. వెళ్ళి పాతాళ గంగలో మనం స్నానం చేసి అక్కడ వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాము. వచ్చేసామండి. భక్తులైతే చూడండి స్నానం చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇది వాటర్ లెవెల్ అయితే అంత తక్కువేం కాదు, మినిమం అయితే ఉన్నాయి ఇక్కడ వాటర్ లెవెల్. భక్తులు చూడండి పాతాళ గంగలో ఉన్న వాటర్ని తీసుకుంటున్నారు. ఆ వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయి అనేది చూపిస్తానికి మనం ఆ భక్తుడిని అడిగాము. అడిగితే చూపిస్తాడు మనకి. మినరల్ వాటర్ బాటిల్లో ఎంత ప్యూరిటీగా అయితే ఉన్నాయో అంత ప్యూరిటీగానే కనిపిస్తూ ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడ నుంచి బోట్ ట్రిప్స్ కూడా నడుపుతూ ఉన్నారు. డ్యామ్, శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, అక్కడ దాకా తీసుకెళ్ళి పదిహేను నిమిషాలు షికారు అయితే చేపిస్తాము అని చెప్పి వాళ్ళు మైక్లో అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. డ్యామ్ అక్కడ ఉందన్నమాట. ఇదైతే మన పాతాళ గంగకు సంబంధించినటువంటి శ్రీశైలం ఘాట్ నుంచి వ్యూ అన్నమాట. ఇక్కడ కొంతమంది చేపలు పడుతూ ఉన్నారు. కొంతమంది అయితే తెప్పల్లో వచ్చి మనం వదిలేసినటువంటి వ్యర్థాలని కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది మన శ్రీశైలం డ్యామ్.